Hi, hello, welcome to Star News Telugu. Srisailam మహాక్షేత్రానికి వచ్చే భక్తులకు కూడా పాలక మండలి తీపి కబురైతే చెప్పింది. భక్తులకు ఉచితంగా లడ్డు ప్రసాదాలు కూడా అందించాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇక ఈ నిర్ణయం డిసెంబర్ 1వ తేదీ నుంచి అమలులోకి అయితే వస్తుంది. కమాండ్ కంట్రోల్ హాల్లో జరిగిన పాలక మండలి సమావేశంలో చైర్మన్ పోతుగంట రమేష్ నాయుడు అధ్యక్షతన ఈఓ ఎం శ్రీనివాసరావు, ధర్మకర్తలు, ప్రత్యేక ఆహ్వానితులు కూడా పాల్గొన్నారు. అయితే ఈ సమావేశంలో మొత్తంగా కూడా 14 అంశాలపైన చర్చించారు. వాటిలో 11 అంశాలను కూడా ఆమోదించారు. 2 అంశాలు వాయిదా వేయగా ఒక అంశాన్ని తిరస్కరించారు. ముఖ్యంగా 500 స్పర్శ దర్శనం టికెట్ కొనుగోలు చేసిన భక్తులకు 100 గ్రాముల 2 లడ్డూలు, 300 టికెట్ కొనుగోలు చేసిన వారికి 100 గ్రాముల ఒక లడ్డూను ఉచితంగా ఇవ్వాలని కూడా తీర్మానించారు. అయితే శ్రీశైలం దేవస్థానం నందికొట్కూరు నియోజకవర్గంలోని కొలను భారతి అమ్మవారి ఆలయాన్ని కూడా దత్తత తీసుకోనుంది. ఈ దత్తత ప్రక్రియ ద్వారా ఆలయ నిర్వహణను కూడా దేవస్థానం అయితే చేపట్టనుంది. మరి ఈ నిర్ణయంతో పాటు శ్రీ గోకుల అభివృద్ధి కూడా చర్యలు అయితే చేపట్టనున్నారు. స్థానిక చెంచులకు నెలలో ఒకరోజు శ్రీ మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం ఉచితంగా కూడా కల్పించనున్నారు. భక్తుల సౌకర్యార్థం కేంద్ర విచారణ కార్యాలయం కూడా దీని వద్ద కూడా కొన్ని మార్పులు అయితే చేయనున్నాయి. అక్కడ డిజిటల్ డిస్ప్లేలను కూడా ఏర్పాటు చేశారు. వీటి ద్వారా గదుల లభ్యత, దర్శన టికెట్ల వివరాలు కూడా సులభంగా తెలుసుకోవచ్చు. భక్తులు తమ సమస్యలను, సూచనలు కూడా తెలియజేయడానికి కూడా వీలుగా కూడా కల్పిస్తున్నారు. సిఆర్ఓ కార్యాలయం దగ్గర ఫిర్యాదులు పెట్టేలా కూడా ఏర్పాట్లు అయితే చేయనున్నారు. ఇక దీని ద్వారా భక్తులు తమ అభిప్రాయాలను కూడా సులభంగానే తెలియజేసుకోవచ్చు. శ్రీశైలం ఆలయ పాలక మండలి జనవరి 12 నుంచి 18 వరకు శ్రీగిరిలో సంక్రాంతి బ్రహ్మోత్సవాలను కూడా ఘనంగా అయితే నిర్వహించాలని కూడా నిర్ణయించింది. భక్తుల సౌకర్యార్థం ప్రధాన కూడళ్లలో హెల్ప్ లైన్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడంతో పాటు సర్వదర్శనం క్యూ లైన్లలో వేచి ఉండే సమయాన్ని కూడా తగ్గించేందుకు చర్యలు కూడా తీసుకోనున్నారు. ముఖ్యంగా సాధారణ భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం పైన ప్రత్యేక దృష్టి సారించిన బోర్డు కూడా నిర్ణయించింది. ఆలయ భద్రత, దళారుల ప్రమేయం లేకుండా టికెట్ల జారీ వంటి అంశాలపైన కూడా విజిలెన్స్ ఏర్పాటు అయితే చేయాలని, ఈ ప్రతిపాదనలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్లాలని పాలక మండలి అయితే తీర్మానించింది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.